ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవ దత్త. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈ జనవరి ఒకటవ తారీఖు నుండి ఫిబ్రవరి ఒకటవ తారీఖు వరకు మకర రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు తెలియజేస్తాను. మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి, రెండు పాదాలు కలిపి మకర రాశి అవుతుంది. మకర రాశి వారికి జన్మస్థానంలోకి శని ఈ నెలాఖరులో జనవరి ఇరవై నాలుగో తారీఖు నుంచి జ జన్మస్థానంలోకి శని సువర్ణమూర్తిగా సంచరిస్తున్నారు. ఒక రకంగా అది అనుకూలమైనటువంటి స్థితే, ఏమాత్రం భయపడవలసినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా శని సువర్ణమూర్తే. అయితే ప్రారంభం లగాయితూ కూడా లాభమందు పదకొండవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురుడు, పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి శని, పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి బుధుడు, పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కేతువు, ఒక శుక్రుడు జన్మస్థానంలోకి వచ్చారు. ఆరవ స్థానంలో రాహువు, శుభుడు. అయితే మూర్తిమంతం రీత్యా శని జన్మంలోకి వచ్చేది జనవరి ఇరవై నాలుగో తారీఖున. ప్రారంభం నుంచి ఏ విధంగా ఉంటుందంటే వ్యయమందు ఉన్నటువంటి రవి, వ్యయమందు ఉన్నటువంటి శుక్రుడు, ఒక కుజుడు ఒక్కడే శుభస్థానంగా ఉన్నారు. ఏ నిర్ణయమైనా సరే ఆలోచించి ఆతి చూచి ప్రతి విషయాన్ని కూడా కూలంకుషంగా మీరు మీ పెద్దలతోటి కానీ మీ తల్లి మీ తల్లిదండ్రులతో లేదా మీ యొక్క శ్రేయోభిలాషులతో ఆలోచించుకుంటూ ఇది ఈ విధంగా చేస్తే ఎలాగుంటుంది, ఎలా చేయాలి, ఏ విధంగా ఆచరించాలి, ప్రతి ఒక్క విధానాన్ని ఏ విధంగా చూడాలి, ప్రభుత్వపరమైనటువంటి విధానాలు అయితే ఏ విధంగా ఎదుర్కోవాలి, వ్యాపారస్తులైతే ఏ విధంగా ఎదుర్కోవాలి, ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి నిర్ణయాలు చేసుకోండి. పరమేశ్వరుడు దయతో మీకు కొంత అనుకూలమైనటువంటి స్థితి సువర్ణమూర్తిగా జన్మస్థానంలో నెలాఖరులో వచ్చి అనుకూలమైనటువంటి స్థితి కలగజేస్తున్నప్పటికీ ఏలినాటి శని ఎంత తుఫాను ఎంత ఉన్నప్పటికీ ఎంత ఉన్నా మీరు ఆలోచన జాగ్రత్తగా ఉండాలి కదా. అటువంటి జాగ్రత్తగా ఉండవల ఉండవలసినటువంటి సమయము ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహువు అన్ని రకాలుగా మిమ్మల్ని యోగిస్తూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. లాభమందు ఉన్నటువంటి కుజుడు కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగజేస్తూ ఉంటారు. అయితే ఈ పదిహేనవ తారీఖు నుంచి జన్మస్థానంలోకి రవి సంచరిస్తారు. రవి సంచారం కొంతట కొంత దేహానికి తిప్పట, కోపం, ఇరిటేషన్ పెరగటం, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకైతే ఉత్తుత్తిన కోపం వచ్చేయడం, ఎదుటి వాళ్ళని నిందించడం లేదా ఎదుటి వాళ్ళతో తిట్లు పడడం, వీళ్ళని అరిచేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా సామరస్యంగా జాగ్రత్తగా ఉంటూ ఆలోచిస్తూ ఎక్కువ నీళ్లు తాగండి, మంచినీళ్ళు ఎక్కువ తాగండి, కోపం తగ్గించుకోండి, ఈశ్వరుడు దన్ అనుగ్రహాన్ని ఎక్కువగా పరమేశ్వరుడి సన్నిధానంలో గడపండి. స్వామిని ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం దేవ ఈశ్వరాలయానికి వెళ్ళండి, స్వామిని సేవించండి, స్వామికి తీర్థప్రసాదాలు స్వీకరించండి. అదేవిధంగా స్వామికి ఇష్టమైనటువంటివి కుదిరితే ప్రతిరోజు కూడా ఒక పాల ప్యాకెట్టు లేదా ఒక పెరుగు ప్యాకెట్టు, పంచామృతాలకు సంబంధించినటువంటి రోజు ఏదో ఒకటి ఇవ్వడం, ఆ బీదవాళ్ళకి కంబళీలు దానం చేయడం, నల్ల వస్త్రాలు దానం చేయడం, ఆ విధంగా అన్నీ కూడా చేసుకుంటూ ఉండండి. స్వామి అనుగ్రహానికి దగ్గరగా గడపండి. ఖచ్చితంగా మీకు యోగవంతమైనటువంటి విధానంలో ముందుకు వెళ్తారు. ఏ విషయమైనా సరే ఆలోచించండి. ఖచ్చితంగా వ్యక్తిగత జాతకానికి కంపల్సరీగా చూపించుకోండి. ఎందుకంటే ఈ వ్యక్తిగత జాతకం మీకు ఉన్నతమైనటువంటి స్థితులకి, ఉన్నతమైనటువంటి మార్గాలకి అది మలుపు తిరిగి మంచి మార్గంలో మంచి స్థితికి మిమ్మల్ని కలగజేసి పరమేశ్వరుడు మీకు కష్టాలని ఎక్కువ పడకుండా యోగవంతమైనటువంటి దశలు ఏ విధంగా ఉన్నాయి, యోగ బిందువులు ఏ విధంగా ఉన్నాయి అని ఆలోచించుకోవాలంటే వ్యక్తిగత జాతకాన్ని కంపల్సరీగా పరిశీలించుకోవాలి. అంతేకాకుండా జన్మస్థానంలో ఉండేటువంటి నక్షత్రాల రీత్యా జరుగుతున్నటువంటి మహాదశల్లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు మధ్య మధ్య వయసులో ఉన్న వాళ్ళకైతే ఏ విధమైనటువంటి దశలు, చిన్నపిల్లలకైతే ఏ విధంగా అన్నీ కూడా ఈ ఎందుకంటే జన్మశని ఎంతైనా సరే జన్మశని కాబట్టి సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విద్యార్థులకి కొంత పరీక్షా కాలమే విజయవంతమైనటువంటి ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు. అవ్వాలి అంటే చాలా కష్టపడి మీరు వంద మార్కులకి రాస్తే నలభై మార్కులే వస్తాయి. అంత కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కష్టపడితే కానీ మీకు మీరు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వాలంటే రోజుకి కనీసం కనీసంలో కనీసంగా పదిహేను గంటలు కష్టపడితే కానీ మీరు, ఎందుకంటే ఇక నుంచి పబ్లిక్ ఎగ్జామ్స్కి చాలా దగ్గరగా ఉన్నాయి. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఇప్పుడు జరిగేటువంటి మలుపు శని మలుపు ఇవన్నీ కూడా చాలా అవసరం. కాబట్టి మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళండి. ప్రారంభ ప్రారంభం మొన్నటి వరకు కూడా వ్యయస్థానంలో ఉండేటువంటి గ్రహాలు అన్నీ కూడా ఆరు గ్రహాలు షష్ఠగ్రహ కూటమి అన్నీ వ్యయంలో ఉండి చివరి రూపాయి మూల మూల దాచుకున్న రూపాయి కూడా ఖర్చు అయిపోయింది. కాబట్టి మీకు అవన్నీ కూడా అనుకూలంగా రావాలి అంటే ఈశ్వర ఆరాధన మించినటువంటిది లేదు. కుదిరితే శ్రీశైలం వెళ్ళండి, గ గంగలో స్నానం చేసి స్వామివారికి అభిషేకం చేయించుకుని ఆ యొక్క స్వామివారిని కోరుకుని మంచి మార్గంలో ఉండాలని చెప్పి కోరుకుని సమగ్రమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఒక్కరోజే ఒక్కసారే పనిగా చేసేయాలని పెట్టుకోకుండా జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ముఖ్యంగా ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఈ రాశి వారికిలో జన్మించినటువంటి స్త్రీలకి కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా మానసికమైనటువంటి పరిస్థితులు అను అనుకూలంగా మారుతాయి. నెలాఖరు నుంచి ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. ఆలోచించి సమగ్రమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఏ విధంగా ఉద్యో ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఉద్యోగస్తులకైతే కొద్దిగా మాట పట్టింపులకు వెళ్ళి బాస్తో కానీ మీ మేనేజర్స్తో కానీ కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఏ విషయంలోనైనా కూడా సామరస్యం వహించి కొద్దిగా తగ్గి ఉండి మీ పనులన్నీ కూడా జాగ్రత్తగా ముగించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. శనివార నియమాలు బాగా చేయండి. శనివార నియమాల వల్ల శనివారం పొద్దున్నే ప్రతి శనివారం కూడా తలస్నానం చేసి నువ్వుల నూనె రాసుకుని తలస్నానం చేసి స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారి చుట్టూ ప్రదక్షిణం చేసి స్వామివారికి ఇష్టమైనటువంటి పుష్ప పంచామృతాలన్నీ కూడా సమర్పించి ఈశ్వరాలయంలో స్వామి అనుగ్రహం పొందితే ఈశ్వరుడి దయతో అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. సమగ్రమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని జాగ్రత్తగా ఉండండి. ఏది కూడా అయ్యో ఇన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నానే అవట్లేదే అని మాత్రం నిరుత్సాహపడవద్దు. పట్టు వదలకుండా ఈశ్వరుని తలుచుకుని చేయండి. ఖచ్చితంగా అది విజయవంతమైనటువంటి దిశగా వెళ్తుంది. ఎందుకంటే ఆరవ స్థానంలో రాహు ఉన్నాడు, పదకొండవ స్థానంలో కుజుడు ఉన్నారు. ఇవన్నీ కూడా మీకు మంచి మార్గంగానే పెడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. రాజకీయ నాయకులకి ప్రతి విషయం కూడా కొద్దిగా పరీక్షాకాలంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా శని మారిన తర్వాత జన్మస్థానంలోకి ఇరవై నాలుగవ తారీఖు నుంచి శని మారిన తర్వాత మూర్తివంతమ రీత్యా శని జన్మమందు సువర్ణమూర్తి కాబట్టి కొంత శుభకరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. భయపడద్దు. కానీ ఏంటంటే సమస్య వస్తే తప్పించుకోకుండా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కనుక సమస్యని తప్పించుకుంటే అది మీ చుట్టూ మీకు చుట్టుకుంటుంది. మీరు అసమర్థులనే విధంగా ఎదుటి వ్యక్తులకి అది ఎదుటి ఎదుటి వ్యక్తులకు దృష్టి పడింది అంటే అది మీకు మంచిది కాదు. ఇక నుంచి ఇంకా ఐదు సంవత్సరాలు మీరు ఇంకా ఏలినాటి శని ఎదుర్కోవాలి. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా ప్రతి కోణంలోనూ కూడా సమగ్రమైనటువంటి విధానాన్ని ఆలోచించుకుంటూ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి మహాదశ ఏ విధంగా ఉంది కాబట్టి మనం ఈ విధంగా చేయాలి అని ఆలోచించుకుంటూ ఒకసారి మందపల్లి క్షేత్రంలో ఉన్నటువంటి శనేశ్వరాలయానికి వెళ్ళి స్వామివారికి తైలాభిషేకం చేయించుకుని ఆ ఉత్తమమైనటువంటి దానాలన్నీ కూడా ఇచ్చి కాలభైరవాలయానికి, మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాలభైరవాలయానికి వెళ్ళి స్వామివారికి కాలభైరవుడికి సత్సంబంధమైనటువంటి పూజలన్నీ కూడా చేసి శనివార నియమాలు పాటిస్తూ ముసలి వాళ్ళకి రగ్గులు ఇటువంటివన్నీ కూడా దానం చేస్తూ మీరు దాన శనేశ్వరుడు సేవాగుణాన్ని కోరుకుంటాడు, దానాన్ని కోరుకుంటాడు. కాబట్టి కు కుదిరినంతలో దానం అంటే మీరు మీకు కుదిరినంతలో మీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక రూపాయి అయినా దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇబ్బంది పడకుండా స్వామి అనుగ్రహానికి కోరుతూ స్వామి దగ్గర స్వామి సేవలో ఎక్కువగా గడపడం వల్ల, అంటే సేవ అంటే దేవాలయంలో ఉండేటువంటి సేవే కాదు, దైవం మానుష్య రూపేణ అనేటువంటి అనేక రకాలుగా ఉంది. భగవ మనం మానవుల్లోనే దైవ స్వరూపాలుగా చూస్తూ కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ మంచి ప పరిపాలనతో ముందుకు వెళ్ళండి. నల్ల ఆవు చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. కుక్కలకి కూడా రొట్టె ముక్కలు పెడుతూ ఉండండి కుదిరినంత వరకు కూడా. నల్ల కుక్కలకి పెడితే చాలా మంచిది. నల్ల కుక్కలకి రొట్టెలు ఇలాంటివి పెడుతూ ఉండండి. శనివార నియమాలు బాగా చేయండి. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఏ విధంగా దాటాలి, ఆలోచనే ప్రధానమైనటువంటి ఆయుధం. మకర రాశి వాళ్ళకి ఆలోచనే ప్రధానమైనటువంటి ఆయుధం. మంచిగా ఉంటూ మంచి మాటలతోటే మీ పని చేయించుకోవాలి. ప్రతిదీ కూడా ఆలోచిస్తూ సమగ్రమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఆనందకరమైనటువంటి జీవితం గడపాలని గడుపుతారని కోరుకుంటూ స్వస్తి.